అధ్యక్షులు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ లోక్సభ ఎన్నికల్లో ఇప్పుడు దేశంలో రెండే కూటముల మధ్యన పోటీ నెలకొన్నది. రెండు కూటములు తలపడుతున్నాయి. ఒకటి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి అయితే, రెండోది కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి. ఈ ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల లోపట ఈరోజు బీసీలుగా ఈ ఎన్నికల్లో ఎవరికి అండగా నిలబడాలి, ఏ కూటమి గెలిస్తే, ఏ కూటమి ఢిల్లీ ఢిల్లీ పీఠం మీద కూర్చుంటే బీసీలకు న్యాయం జరుగుతుంది, దేశంలో ఉన్నటువంటి డెబ్బై కోట్ల మంది బీసీల ఆకాంక్షలు, ఇలా డెబ్బై కోట్ల మంది బీసీల డిమాండ్లు నెరవేరుతాయనే విషయం మీద మేము గతంలోనే అఖిల భారత జాతీయ అధ్యక్షుడు జస్టిస్ ఈశ్వరయ్య గారి నేతృత్వంలో ఢిల్లీలో రాహుల్ గాంధీ గారిని పదమూడవ తేదీ నాడు వారితో సమావేశం కావడం జరిగింది. రాహుల్ గాంధీ గారు జస్టిస్ ఈశ్వరయ్య గారు ఇచ్చినటువంటి వినతి పత్రాన్ని వారు స్వీకరించి ఈ దే ఈ దేశంలో డెబ్బై కోట్ల మంది బీసీలను సమాజంలో అభివృద్ధి అభివృద్ధిలో భాగస్వామ్యం చేయకుండా, బీసీ డిమాండ్లను నెరవేర్చకుండా భారతదేశం ఎప్పుడూ అగ్రదేశం కాదు. కాబట్టి ఈ బీసీ డిమాండ్లకు సంబంధించి కాంగ్రెస్ పార్టీనే కాదు, ఇండియా కూటమి మేము అండగా ఉంటుందని చెప్పి ఆ రోజు స్పష్టంగా రాహుల్ గాంధీ గారు హామీ ఇవ్వడం జరిగింది. వారి హామీ మేరకు వారు చేపట్టినటువంటి భారత జోడో యాత్రలో కానీ, అదేవిధంగా వారు చేపట్టినటువంటి భారత్ న్యాయ యాత్రలో కానీ, వారు పాల్గొన్నటువంటి సభలో కానీ డెబ్బై కోట్ల మంది మా బీసీల ఆకాంక్షలను, మా బీసీల బతుకులను, మా బీసీ డిమాండ్లను వారు ప్రతి బహిరంగ సభల్లో లక్షలాది మంది సాక్షిగా మాట్లాడడం జరిగింది. అందుకు రాహుల్ గాంధీ గారిని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. వారు మాట్లాడమే కాదు, మేము ఇచ్చినటువంటి వినతిపత్రంలో ఇచ్చినటువంటి డిమాండ్లు, జాతి జనగణనలో సమగ్ర కులగణన జరగాలి, కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి, అదేవిధంగా సామాజిక రిజర్వేషన్లకు ఈ బీజేపీ ప్రభుత్వం యాభై శాతం సీలింగ్ విధించింది కాబట్టి ఈ క్యాప్ను ఎత్తివేసి జనాభా దామాష్ ప్రకారం బీసీ రిజర్వేషన్లు పెంచాలి, మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోటా కల్పించాలి, క్రిమిలేయర్ను రద్దు చేయాలి, మా జనాభా దామాష్ ప్రకారం అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు ఇవాళ మా మా ఉద్యోగుల ప్రాతినిధ్యం దక్కాలి అని చెప్పి మేము ఇచ్చినటువంటి ఈ డిమాండ్లను యాజ్ టీజ్గా ఇండియా కూటమి తీసినటువంటి మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది. మేనిఫెస్టోలో చేర్చడమే కాదు, మేనిఫెస్టో రిలీజ్ రోజు రాహుల్ గాంధీ గారు ఒక మాట మాట్లాడుతూ, ఈ దేశంలో ఒక పేషెంటు ఒక డాక్టర్ ట్రీట్మెంట్ చేయాలంటే ఎంఆర్ఐ స్కాన్ తీస్తాడు లేదా ఎక్స్రే తీస్తాడు. కాబట్టి ఈ దేశంలో అన్ని కులాలు అన్ని వర్గాలు బాగుపడాలంటే కులగణన జరగాలి. ఇండియా కూటమి అధికారంలోకి వస్తే మా ప్రథమ ఎజెండా, మా ప్రథమ అంశం, మేము అధికారంలోకి రాగానే ఢిల్లీ కోట మీద ఢిల్లీ పీఠ మీద కూర్చోగానే మా మొదటి సంతకము కులగణన మీదనే, మా మొదటి సంతకం బీసీ రిజర్వేషన్ల పెంపు మీదనే అని చెప్పి వారు చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఇవాళ ఎన్డీఏ కూటమి గత పది సంవత్సరాలుగా భారతదేశాన్ని పరిపాలిస్తుంది. భారతదేశాన్ని పరిపాలించినటువంటి ఎన్డీఏ కూటమి ఎవరు, దానికి నాయకత్వం వహించేది ఒక ఓబీసీ అని చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర మోదీ గారు ఇవాళ పది సంవత్సరాలు పరిపాలించాడు. ఇవాళ మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఇవాళ బీజేపీ పార్టీని, బీజేపీలో ఉన్న పెద్దల్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. పది సంవత్సరాల కాలంలో డెబ్బై కోట్ల మంది ఓబీసీలకు నరేంద్ర మోదీ గారు ఒరగబెట్టింది. నరేంద్ర మోదీ గారు బీసీలకు ఇచ్చినటువంటి హామీలేయి? నరేంద్ర మోదీ గారు బీసీ బీసీ బీసీల అభివృద్ధికి తీసుకున్నటువంటి చర్యలేయి? వారు ఏమీ తీసుకోలే, అల్లికి అల్లి సున్నకు సున్నా. పైగా పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోదీ గారు పచ్చి బీసీ వ్యతిరేక చర్యలకు పాల్పడాడు. ఓ కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టలే. అదేవిధంగా రెండు వేల పదకొండులో అప్పటి రాజ్నాథ్ సింగ్, సుష్మా స్వరాజ్ గారు మేము బీసీ కులగణన చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అప్పుడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా నిండు పార్లమెంట్లో కూడా రాజ్నాథ్ సింగ్ మేము కులగణన చేస్తున్నాడు. కానీ ఆ తర్వాత union Maharashtra union of government విషయంలో సుప్రీంకోర్టుకు స్పష్టంగా బీజేపీ ప్రభుత్వం మేము కులగణన చెయ్యము, కులగణన చేస్తే ఈ దేశ సమగ్రత దెబ్బతింటుంది, ఇది విదేశీ శక్తుల ఎజెండా అని చెప్పి బీసీలను కులగణన చేయకపోగా, బీసీల అభివృద్ధికి చర్యలు తీసుకోకపోగా, బీసీలను అణచివేయడానికి, అనగదొక్కడానికి, మాకు రిజర్వేషన్ లేకుండా, బీసీలకు ఉద్యోగాలు లేకుండా, రాజకీయ అవకాశాలు లేకుండా మమ్మల్ని దగా చేసింది, మమ్మల్ని మోసం చేసింది, డెబ్బై కోట్ల మంది బీసీలను నట్టేట ముంచింది. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో బీజేపీలోని ఎన్డీఏ కూటమికి కర్రు గాల్చి వాత పెట్టి ఇవాళ ఓటు అనే ఆయుధంతో బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించవలసినటువంటి అవసరం ఉన్నది. బీసీ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించకపోతే బీసీలకు బతుకు లేదు. ఈ దేశంలో బీసీలకు జంతువులకున్న విలువ, కుక్కలకున్న విలువ, పిల్లులకున్న విలువ బీసీలకు లేదు. అది నరేంద్ర మోదీ గారు చెప్పకనే చెప్తున్నారు. వారు పది సంవత్సరాల కాలంలో చెప్పారు. మళ్ళీ బీజేపీ మేనిఫెస్టోను ఒకసారి చూడండి. బీజేపీ మేనిఫెస్టోలో వాళ్ళు చేసింది ఏంటంటే, వాళ్ళు బీజేపీ మేనిఫెస్టోలో విజయ్ సంకల్ప్ పత్రు పేరుతోటి పద్నాలుగు అంశాలు తీశారు. ఆ పద్నాలుగు అంశాలకు చూడండి. ఆ పద్నాలుగు అంశాలు ఏం చెప్పిండంటే, ఇవాళ విశ్వకర్మ యోజన ద్వారా పదిహేను ఓబీసీ కులాలకు లక్ష రూపాయలు రుణం ఇస్తారట. లక్ష రూపాయలు మీ ఎంగిలి మెతుకులు మాకు అవసరం లేదు. నీ ప్రభుత్వాన్ని కూల్చి, నీ ప్రభుత్వాన్ని గద్దెదించి మా బీసీల ఆకాంక్షలు నెరవేర్చేటువంటి పార్టీ కేంద్రంలో ఉండాలి. మేము ఇక్కడ ఎవరు గల్లీలో ఎవడు ఉండాలని మాకు సంబంధం లేదు. గల్లీలో వస్తారు. అగ్రకుల రిజర్వేషన్లు పెట్టినప్పుడు ఈ బీజేపీ పార్టీ ఉన్నటువంటి ఓబీసీ ఎంపీలు అగ్రకుల ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు జేకొచ్చారు. నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు ఏం చెప్తే అది చేశారు. ఇవాళ నేను ఇక్కడ బీజేపీ పెద్దలకు నేను సవాల్ విసురుతున్నా, మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా బీసీల మీద దేశీ శక్తుల ఎజెండా అని చెప్పి బీసీలను కులగణన చేయకపోగా, బీసీల అభివృద్ధికి చర్యలు తీసుకోకపోగా, బీసీలను అణచివేయడానికి, అనగదొక్కడానికి, మాకు రిజర్వేషన్ లేకుండా, బీసీలకు ఉద్యోగాలు లేకుండా, రాజకీయ అవకాశాలు లేకుండా మమ్మల్ని దగా చేసింది, మమ్మల్ని మోసం చేసింది, డెబ్బై కోట్ల మంది బీసీలను నట్టేట ముంచింది. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో బీజేపీలోని ఎన్డీఏ కూటమికి కర్రు గాల్చి వాత పెట్టి ఇవాళ ఓటు అనే ఆయుధంతో బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించవలసినటువంటి అవసరం ఉన్నది. బీసీ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించకపోతే బీసీలకు బతుకు లేదు. ఈ దేశంలో బీసీలకు జంతువులకున్న విలువ, కుక్కలకున్న విలువ, పిల్లులకున్న విలువ బీసీలకు లేదు. అది నరేంద్ర మోదీ గారు చెప్పకనే చెప్తున్నారు. వారు పది సంవత్సరాల కాలంలో చెప్పారు. మళ్ళీ బీజేపీ మేనిఫెస్టోను ఒకసారి చూడండి. బీజేపీ మేనిఫెస్టోలో వాళ్ళు చేసింది ఏంటంటే, వాళ్ళు బీజేపీ మేనిఫెస్టోలో విజయ్ సంకల్ప్ పత్రు పేరుతోటి పద్నాలుగు అంశాలు తీశారు. ఆ పద్నాలుగు అంశాలకు చూడండి. ఆ పద్నాలుగు అంశాలు ఏం చెప్పిండంటే, ఇవాళ విశ్వకర్మ యోజన ద్వారా పదిహేను ఓబీసీ కులాలకు లక్ష రూపాయలు రుణం ఇస్తారట. లక్ష రూపాయలు మీ ఎంగిలి మెతుకులు మాకు అవసరం లేదు. నీ ప్రభుత్వాన్ని కూల్చి, నీ ప్రభుత్వాన్ని గద్దెదించి మా బీసీల ఆకాంక్షలు నెరవేర్చేటువంటి పార్టీ కేంద్రంలో ఉండాలి. మేము ఇక్కడ ఎవరు గల్లీలో ఎవడు ఉండాలని మాకు సంబంధం లేదు. గల్లీలో వస్తారు. అగ్రకుల రిజర్వేషన్లు పెట్టినప్పుడు ఈ బీజేపీ పార్టీ ఉన్నటువంటి ఓబీసీ ఎంపీలు అగ్రకుల ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు జేకొచ్చారు. నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు ఏం చెప్తే అది చేశారు. ఇవాళ నేను ఇక్కడ బీజేపీ పెద్దలకు నేను సవాల్ విసురుతున్నా, మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే, ఇప్పుడు కరీంనగర్లో నరేంద్ర మోదీ గారు మాట్లాడుతున్నారు. నరేంద్ర మోదీ గారిని మాట్లాడ చెప్పమనండి, మేము అధికారంలోకి వస్తే ఒక ఓబీసీ మినిస్టర్ పెడతామని చెప్పమనండి, మేము కులగణన చేస్తామని చెప్పమనండి, బీసీలకు రిజర్వేషన్లు పెంచుతామని చెప్పమనండి. పెంచరు. ఇవాళ మళ్ళీ కొత్త పల్లవి అందుకుర్రు. ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేసి మేము ఆ రిజర్వేషన్లను బీసీ ఎస్సీ ఎస్టీలకు ఇస్తామంట. ఇంత సిగ్గు తప్పిన మాటలు, ఇంత విలువలేని మాటలు, ఇంత విశ్వసనీయత లేని మాటలు మాట్లాడడం జాతీయ పార్టీ నేతలకు తగదు. మీరు జాతీయ పార్టీ నేతలై ఉండి గల్లీలో మాట్లాడేటువంటి మా నాయకుడు మాట్లాడేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. మీరు కనుక నిజంగా చిత్తశుద్ధి ఉంటే మాకే రాజకీయ పార్టీతో సంబంధం లేదు. మేము ఎవరికి కొమ్ము గాయం. మా ఆకాంక్షలను మండల్ కమిషన్ సిఫార్సు ఎందుకు చేయరు? ఆ రోజు మేము మండల ఉద్యమం చేస్తే కమండల ఉద్యమం ఎందుకు తీసుకొచ్చారు? ఈ రోజు అమిత్ షా గారు, నడ్డా గారు, నరేంద్ర మోదీ గారు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో తిరుగుతున్నారు. బీసీల గురించి ఎందుకు చేస్తలేరు? ముస్లింల రిజర్వేషన్ అంటే ముస్లింల కాడి ముద్దను, వాళ్ళ నోటికాడు కూడును, వాళ్ళ వాళ్ళ వాళ్ళు తినేటువంటి ముద్దను మా మాకేస్తారా? మాకు అవసరం లేదు. ముస్లిం రిజర్వేషన్ ఎంత ఉంటున్నాయి? నాలుగు శాతం ఉన్నాయి. అదట ఎస్సీ ఎస్టీ బీసీలకు వస్తాడట. ఎస్సీ ఎస్టీ బీసీలకు వస్తే ఒక్కొక్క శాతం పెరుగుతుంది. మేము అడిగింది నాయన ఒక్కొక్క శాతం బిచ్చం అడగలే. మేము అడిగింది మాకు రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా మేము ఎంత ఉన్నామో మాకంత వాటా కావాలి. మేము యాభై శాతం ఉన్నాం, రిజర్వేషన్ మాకు యాభై శాతం కావాలి. ఇవాళ యాభై శాతం రిజర్వేషన్ మేము అడుగుతుంటే ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తాని ముస్లింలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు పంచాయి పెట్టి కొట్లాట పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. ఇక్కడ తెలంగాణలో మేము ఇండియా కూటమికి అందుకనే బేషరతుగా మద్దతుస్తున్నాం. మొన్న హైదరాబాద్ కు రాహుల్ రిజర్వేషన్ల వ్యతిరేక పార్టీ. ఈ భవిష్యత్తులో బీజేపీ కనుక మళ్ళా మూడోసారి అధికారంలోకి వస్తే ఈ రిజర్వేషన్లు ఉండయి. చాలా మంది, నేను చివరిగా ఒకటే మాట చెప్పి ముగిస్తా. చాలా మంది అంటున్నారు, ఒక ఆయన రిజర్వేషన్ రద్దు చేస్తాడు అంటున్నాడు. నేను గొంతుల ప్రాణం ఉన్నంత వరకు రిజర్వేషన్ రద్దు చేయని నరేంద్ర మోదీ అంటున్నాడు. అయ్యా నరేంద్ర మోదీ గారు, ఈ చిలక పలుకులు ఎందుకు? ఎన్ని రోజులు మోసం చేస్తావు? ఎన్ని రోజులు మభ్య పెడతావు? మేము ఎర్రి వెంగళప్పలం అనుకున్నావా? బీసీలకు మాకు తెలివి లేదనుకున్నావా? మాకు జ్ఞానం లేదనుకున్నావా? ఇవాళ రిజర్వేషన్ల మూల సిద్ధాంతాన్ని, రిజర్వేషన్ల యొక్క రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలను, రిజర్వేషన్ల సిద్ధాంతాలను మార్చింది ఎవరు? ఇవాళ రాజ్యాంగం ఏం చెప్పింది? రిజర్వేషన్లు అనేది పేదరిక నిర్మూలన పథకం కాదు, రిజర్వేషన్లు అనేది సామాజిక వెనుకబాటుతనంగా ఆధారంగా కల్పించబడ్డదే రిజర్వేషన్. ఏ కులమైతే, ఏ వర్గం అయితే వాళ్ళ జనాభా దామాషి ప్రకారం విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో వాళ్ళ ప్రాతినిధ్యం లేదో వాళ్ళ ప్రాతినిధ్యం దక్కి సామాజిక హోదా, సామాజిక గౌరవం పొందే వరకు ఈ దేశంలో రిజర్వేషన్లు ఉండాలని రాజ్యాంగం చెప్తే మీరేం చేసినావు? ఆకలైనోనికి అన్నం పెట్టకుండా బిర్యానీ నోనికి పాయసం పెట్టినట్టు నువ్వేం చేసినావంటే ఇవాళ ఈ రిజర్వేషన్ సామాజిక వెనుకబాటు ప్రతిపదికన పెట్టిన రిజర్వేషన్లను ఆర్థిక వెనుకబాటు ప్రతిపదికన రాజ్యాంగానికి విరుద్ధంగా, రాజ్యాంగ మౌలిక సూత్రాల విరుద్ధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చినావు. అంటేనే మీరు వందకు వంద శాతం రిజర్వేషన్ నీరు కాస్తున్నారు. ఇవాళ నేను అంటున్నా, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేస్తున్నారు కదా, అక్కడ రిజర్వేషన్ రద్దయింది కదా. యాభై శాతం సీలింగ్ పెట్టడం వల్ల తెలంగాణలో స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతంలో రిజర్వేషన్ పద్దెనిమిది శాతం అయినాయి కదా, మరి పద్దెనిమిది శాతం రిజర్వేషన్ రద్దు అయినాయి కదా. అదే విధంగా ఇవాళ ప్రైవేట్ ప్రభుత్వ సంస్థలని ప్రైవేట్ పరం చేస్తున్నావు కదా, అక్కడ కూడా రిజర్వేషన్ రద్దు అయినాయి కదా. అంటే రిజర్వేషన్ నీరు గార్చడం, రిజర్వేషన్ రద్దు చేయడం, మా నోట్ల మట్టి కొట్టడం చేస్తున్నారు. కాబట్టి ఈ వైఖరి మీద బుద్ధి చెప్పడానికే ఈ దేశవ్యాప్తంగా ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమికి మద్దతు ఇస్తున్నాం. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత ఉత్తరప్రదేశ్, బీహార్, ఢిల్లీ, పంజాబ్ మిగతా నాలుగు టర్ముల ఎన్నికలు ఎక్కడున్నాయో మొత్తం దేశమంతా తిరుగుతాం. బీజేపీ బీసీ వ్యతిరేక చర్యల్ని, బీజేపీ బీసీల వ్యతిరేక చర్యలతో పాటు బీజేపీ బండారాన్ని గల్లీ గల్లీ తిరుగుతాం, ఢిల్లీ ఢిల్లీ తిరుగుతాం, ఎండగడతాం. మా ఆకాంక్షలు నెరవేర్చేటువంటి బీసీల డిమాండ్లు సాధనే లక్ష్యంగా, బీసీ డిమాండ్లు నెరవేర్చుకునే లక్ష్యంగా మా కార్యాచరణ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇండియా కూటమికి భారతదేశంలో ఉన్నటువంటి B C organisations, B C federations, social revolution alliance, B C సంఘాలు అందరూ కలిసి ఒక తీర్మానం చేసి ఢిల్లీలో ఈసారి మాత్రం మనం ఇండియా కూటమికి ఖచ్చితంగా మనము ఇది ఎన్జిఓస్ అయినా కూడా, నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్స్ అయినా కూడా మనము అంబేద్కర్ చెప్పినట్లు రాజకీయ అధికారం మనకు బాగోగులు పరిరక్షించే వారికి రాకపోతే మన బతుకులు బండారం అవుతాయన్న ఉద్దేశంతో మేము ఎన్డీఏకు, ఇండియా గంధానికి, ఇండియా గఠబంధానికి మద్దతు చేయడం జరిగింది. దానికి సోదరు శ్రీనివాస్ చెప్పినట్లు థర్టీన్త్ థర్టీన్త్ ఆఫ్ జూన్ జనవరి జనవరిలో థర్టీన్త్ నేను ఆధ్వర్యంలో ఒక ఇరవై ఐదు మంది ఆర్గనైజేషన్స్ రాహుల్ గాంధీ గారిని కలిసి క్లిష్టంగా మీరు చెప్తా ఉన్నారు కానీ మాకు ఏ ఏ రకమైన హామీ కావాలి, హామీ ఇస్తేనే మా వాళ్ళు నమ్ముతారు అని అన్నప్పుడు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు ఆ రిప్రజెంటేషన్లో ఉన్న ప్రతి విషయం కూడా వారి యొక్క న్యాయ భారత్ న్యాయ జోడో యాత్రలో ప్రతి ప్లేస్లో చెప్పినారు.
జనవరి.
చెప్పినాక అట్లే తను ప్రయాణం చేస్తా మన వాళ్ళు కూడా వేల మంది కూడా ఆయనకు సపోర్టుగా ఎదుర్కొని ఆయనకు మనకు అంటే తనని ఆహ్వానించినారు. మనం చూసినట్లయితే బీజేపీ యొక్క పుట్టుక గవర్నమెంట్ చూసినప్పుడు అది నేను వ్యతిరేకించాను. వ్యతిరేకిస్తే మన వాళ్ళు బీసీలు సుప్రీంకోర్టుకు వెళ్ళి లేదు జాట్లని బీసీలు చేరడానికి వీల్లేదని అది కొట్టేసేపటికే మన భారతదేశంలో నార్త్ ఇండియాలో మన బీసీలు ఇప్పటికి కూడా మర్చిపోరు వారు చేసిన దానికి. ఎందుకంటే నేను దానికి కాంప్రమైజ్ అయ్యి నేను జాట్లను చేర్చుకున్నట్లయితే నాకు రాజ్యసభ ఇద్దరు, లేకపోతే కొన్ని కోట్లు ఇద్దరు, ఏదైనా ఇద్దరు, నా జాతికి నేను జీవితం ఉన్నంత వరకు ద్రోహం చేయ, నేను వాళ్ళకి అన్యాయం చేయనని ఎంత ఒక ప్రైమ్ మినిస్టర్ లెవెల్ ఫోర్స్ వచ్చినా కూడా నేను జాట్లని రిజెక్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మన వర్గీకరణ చేయాలని అన్నప్పుడు వర్గీకరణ మన కులగణన చేస్తేనే వర్గీకరణ చేయొచ్చు, కులగణన చేయకపోతే వర్గీకరణ చేయడానికి వీల్లేదు అని నేను నరేంద్ర మోడీని గారిని కలిసినప్పుడు నేను ఆయనకు ఒక ఆయనకు ఒక రిపోర్ట్ ఇచ్చిన, మీరు బీహార్లో ఉత్తరప్రదేశ్లో మీ బీజేపీ అక్కడ మీరు మీ మీ ప్రభుత్వం రావాలంటే రాదు, ఎందుకంటే.